Hi friends, welcome to our channel.
మేమైతే ఈరోజు
ఈవేళ అయితే నేనైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి బ్యాక్ సైడ్ ఉన్న తోటలో అయితే చాలా రకాల కూరగాయ మొక్కలు, పళ్ళ మొక్కలు అయితే కనిపించాయి. అవన్నీ మీకు చూపిద్దామని అయితే వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశాను. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు అయితే చూడండి.
చూడడానికి కలర్ ఏమో ఆ కాయ
ఇదైతే పొట్లకాయ చెట్టు. దీన్నైతే మా పెద్దమ్మ ఆన్లైన్ నుండి చూసి రప్పించిందంట. మా పెద్దమ్మకి ఆన్లైన్ విషయాలు అయితే తెలుసని నాకు ఇప్పుడే అర్థమైంది. ఇవైతే ఇంకా చాలా పొడుగ్గా వస్తాయంట, కానీ ఇవైతే కొంచెం పొట్టిగా తయారయ్యాయి. అండ్ ఇక్కడైతే చూడండి, పెద్ద రామఫలం చెట్టు అయితే ఉంది. అండ్ ఈ మొక్కలైతే కమలాకాయల చెట్లు. అండ్ ఇక్కడ ఒక సపోర్ట్ చెట్టు కూడా ఉంది, చాలా పెద్దది, కానీ కాయలు అయితే ఎక్కువగా లేవు. ఇక్కడైతే ఒక ఆరెంజ్ చెట్టు అయితే ఉంది చూడండి. ఇదైతే చాలా ఇయర్స్ నుంచి అయితే ఉంది. వీటికైతే ఇయర్ చాలా ఎక్కువగా కాయలు అయితే వచ్చున్నాయి. ఇవైతే కొంచెం లేత కాయలే, ఇంకా బాగా ముదరలేదు. ఇవైతే పుల్ల పుల్లగా అయితే ఉంటాయి ఇప్పుడైతే, కానీ ఇవి బాగా ముదిరిన తర్వాత తింటే మాత్రం చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయి. ఇది కొంచెం బాగా ముదిరుంది, ఇంకో రెండు రోజుల్లో బాగా పండిపోద్ది కూడా. కాయలు అయితే చాలా ఎక్కువగా వచ్చున్నాయి ఈ ఇయర్. అండ్ ఇక్కడైతే మా పెద్దమ్మ అయితే కూరగాయ చెట్లు కూడా చాలానే వేసింది. కనిపిస్తుంది కదా, అదైతే బీర చెట్టు. వెనకాలే ఆనప చెట్టు, చిక్కుడు చెట్లు కూడా ఉన్నాయి. పక్కనే సీతాఫలం చెట్టు, కాకరకాయ చెట్టు, ఇలా చాలా మొక్కలు అయితే వేసింది మా పెద్దమ్మ అయితే. ఆ మొక్కనైతే చూస్తున్నారు కదా, అదైతే గోరింటాకు చెట్టు. ఇటు సైడ్ మొత్తం పనస చెట్లు, జీడి చెట్లు అయితే ఉంటాయి. కానీ సీజన్ అయిపోయింది కదా, కాయలు పళ్ళు అనేవి తీసేశారు.
వెనకాల మంచి పీస్
ఈ చెట్టుని, దీని యొక్క ఫ్రూట్స్ని మీకు లాస్ట్ వీడియోస్లో అయితే చూపించుంటాను. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫ్రూట్ ఇది. దీన్ని మా సైడ్ రంగం రామఫలం అంటారు. అండ్ ఈ చెట్టు అయితే చూడండి, ఇదైతే పుట్టడబ్బ చెట్టు. ఇదైతే చాలా స్వీట్గా ఉంటది. ఇదైతే చాలా ఇయర్స్ నుంచి అయితే ఉంది. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే చాలా పెద్ద తుఫాన్ అయితే వచ్చింది. అప్పుడు చాలా చెట్లు చచ్చిపోయి, ఇది కూడా చచ్చిపోద్ది అనుకున్నాం, కానీ బ్రతికింది. ఇదైతే ముదిరినట్టుంది, దీన్ని అయితే తీద్దాం. తర్వాత వీడియోస్లో అయితే దీన్ని కట్ చేసేది, లోపల ఎలా ఉంటుందో కూడా మీకు అయితే చూపిస్తాను.
చాలు నాకు.
ఇక్కడ ఒక చిన్న ట్యాంక్ అయితే కట్టుకొని దాంట్లో అయితే చేపలు అయితే పెంచుతుంది మా పెద్దమ్మ అయితే. ఇందుకైతే మేత వేస్తుంటే చూడండి పైకైతే వస్తున్నాయి. ఇవైతే పిల్లలు తెచ్చింది, ఇప్పుడైతే బాగానే పెద్దవైతే అయిపోయి ఉన్నాయి. ఈ చెట్టును అయితే చూస్తున్నారు కదా, ఇదైతే ఒక దుంప చెట్టు. వీటి ఆకులకైతే ఒక ప్రత్యేక లక్షణం అయితే ఉంటది. దీని మీద వాటర్ పడితే ఆకు తడదు, ఆకులు అలా వాటర్ పడితే కిందకైతే వెళ్ళిపోతాయి చూడండి.
తామర చెట్టు అనేరా.
ఈ పక్కనే అయితే అరటి చెట్లు అయితే ఉన్నాయి చూడండి, అరటి గెలలు కూడా. ఇవైతే పచ్చరటి గెలలు, పండినా కూడా పచ్చగానే ఉంటాయి కదా, మార్కెట్లో చూస్తుంటారు. ఇవే అరటి చెట్లు.
ఈ నిమ్మ చెట్టును అయితే చూస్తున్నారు కదా, ఇది నార్మల్గా మీరు మార్కెట్లో చూసే నిమ్మకాయలు అయితే కాదు. ఇవైతే పికిల్స్ చేయడానికి యూజ్ చేసే నిమ్మ చెట్టు. నార్మల్గా అయితే దీని సైజ్ ఇంకొంచెం పెద్దదిగా రావాలి, ఏమైందో తెలియదు, ఇయర్ కొంచెం చిన్నగానే సైజ్ అయితే వచ్చింది. పికిల్స్ చేయడానికి అయితే ఈ నిమ్మ చెట్టు యొక్క కాయలు అయితే యూజ్ చేస్తారు. చూడండి, ఇక్కడ ఒక చిన్న కొబ్బరి చెట్టు ఉంది. ఆ వెనక చూడండి ఒక సపోటా చెట్టు అయితే ఉంది, చిన్నది, కానీ కాయలు అయితే ఉన్నాయి. ఈ కాయలైతే పండినట్టుగా ఉంది కొద్దిగా. లేదు పండింది అనుకున్నాను, కానీ ఇదైతే కాయే. కాయ అయితే ముదిరిపోయాయి కాయలన్నీ. కాయలైతే ఈ చిన్న చెట్టు అయినా ఎక్కువగానే ఉన్నాయి. అండ్ ఈ పక్కనే చూడండి ఒక ఆనప చెట్టు అయితే ఉంది. దీన్ని చాలా మంది చాలా దగ్గరలో అయితే సొరకాయ అని పిలుస్తారు, కానీ మా సైడ్ అయితే ఆనపకాయ అనే అంటారు. అండ్ ఈ పక్కనే చూడండి ఇంకొక పుట్టడబ్బు చెట్టు అయితే ఉంది. కానీ ఈ పుట్టడబ్బు చెట్టును అయితే మా పెద్దమ్మ అయితే నరికేస్తానని అయితే అంటుంది.
గొప్ప వీడియో కదా,
ఎందుకంటే ఈ కాయలు స్వీట్గా అయితే తయారవ్వట్లేదంట, చాలా అంటే చాలా పుల్లగా ఉంటున్నాయంట.
నేను చూస్తున్నాను కదా.
అందుకే ఈ చెట్టును అయితే నరికేస్తానంటుంది.
కేటయ్యా
ఇదైతే చూడండి ఉసిరి చెట్టు, చాలా అంటే చాలా పుల్లగా ఉండే కాయలు ఇవి.
చాలు. తెచ్చింది ఎవడరా? అంటే రాయల్టీ ఉండాలిరా, విశ్వాసం ఉండాలి మరి.
కానీ ఉప్పు కారం వేసుకొని తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి.
ఫోకస్ అవ్వట్లేదు.
ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ తోటలో అయితే చాలా చెట్లు అయితే ఉన్నాయి, కానీ ఆ వీడియో మొత్తం చూపిస్తే చాలా ఫుల్ లెంత్ అయితే అయిపోద్ది.
కెమెరా.
ఈ వీడియోనైతే లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.